సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఉద్ధవుడు శ్రీకృష్ణుడికి చిన్ననాటి నుంచే ఎన్నో సేవలు చేసేవాడు. ఆయనే కృష్ణుడికి రథ సారథి కూడా. కానీ తను చేసే సేవలకు ఎప్పుడూ ఏ ప్రతిఫలమూ ఆశించలేదు. ద్వాపర యుగంలో తన అవతారం చాలించే ముందు శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడిని పిలిచి, ఉద్ధవా, నా అవతార కాలంలో ఎంతోమంది నా నుంచి ఎన్నో వరాలను బహుమతులను పొందారు. కానీ నీవు ఎన్నడూ నన్ను ఏదీ కోరలేదు. కనుక నీకు ఏదన్నా ఇవ్వాలని ఉంది, ఏమి కావాలో కోరుకో అని ప్రేమగా అడిగారు. అప్పుడు ఉద్ధవుడు, దేవా, నీ లీలలను అర్థం చేసుకోవటం మాతరం కాదు, నాకు ఏ వరమూ వద్దు. కానీ నిన్ను ఒక ప్రశ్న అడుగుదాము అనుకుంటున్నాను, అడగవచ్చునా అని వినయంగా ఇలా అడిగాడు. కృష్ణ, నీవు మా అందరికీ జీవించటానికి ఇచ్చిన సందేశము ఒకటి, కానీ నీవు జీవించిన విధానము మరొకటి. మహాభారత యుద్ధములో నీవు పోషించిన పాత్ర, తీసుకున్న నిర్ణయములు, చేపట్టిన పనులు నాకేమీ అర్థం కాలేదు. దయచేసి నా సందేహములను తీర్చి నన్ను అనుగ్రహించండి అని కోరుకున్నాడు. దానికి కృష్ణుడు, ఉద్ధవా, ఆనాడు యుద్ధభూమిలో అర్జునుడికి గీతను బోధించాను. ఈనాడు నీకు ఉద్ధవ గీతను బోధించటానికి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాను. నన్ను ఏమి అడగాలనుకుంటున్నావో తప్పకుండా అడుగు అని ఉద్ధవుడిని ప్రోత్సహించాడు. ఇక ఉద్ధవుడు తన ప్రశ్నలను అడగడం మొదలుపెట్టాడు. కృష్ణ, పాండవులు నీ ప్రాణ స్నేహితులు కదా, నిన్ను గుడ్డిగా నమ్మారు కూడా. నువ్వు వారి వర్తమానము భవిష్యత్తు తెలిసిన వాడివి. అటువంటప్పుడు వారిని జూదము ఎందుకు ఆడనిచ్చావు? మంచి మిత్రుడు అలాంటి వ్యసనములను ఎక్కడన్నా ప్రోత్సహిస్తాడా? పోని ఆడనిచ్చావే అనుకో, కనీసం వారిని గెలిపించి ఆ కౌరవులకు బుద్ధి చెప్పి ఉండకూడదా? అది కూడా చెయ్యలేదు. ధర్మజుడు ఆస్తంతా పోగొట్టుకుని వీధిన పడ్డాడు. ఆఖరికి తన తమ్ముళ్లను కూడా ఓడిపోయాడు. అప్పుడైనా నీవు అడ్డుపడి వాళ్లను కాపాడుచుండలేదు కదా.
కౌరవులు దుర్బుద్ధితో పరమ సాధ్వి అయిన ద్రౌపదిని జూదంలో మోసం చేసి గెలిచారు. కానీ అప్పుడైనా నీవు నీ మహిమతో పాండవులను గెలిపించలేదు. ఎప్పుడో ఆవిడ గౌరవానికి భంగం కలిగినప్పుడు ఆమెను ఆఖరి క్షణంలో అనుగ్రహించావు. సమయానికి ఆదుకున్న ఆపద్బాంధవుడవని గొప్ప పేరు పొందావు. కానీ ముందే నీవు కలుగజేసుకుని ఉంటే ఆమెకు నిండు సభలో జరిగిన అవమానం తప్పేది కదా. సమయానికి ఆదుకునేవాడే మంచి మిత్రుడనిపించుకుంటాడు. నీవు చేసినదేమిటి స్వామి అని ఉద్ధవుడు ఎంతో బాధతో కృష్ణుడిని తన ఆంతర్యమేమిటో తెలుపుమని ప్రార్థించాడు. నిజానికి ఈ సందేహములు మహాభారత యుద్ధం గురించి తెలిసిన వారందరికీ కలుగుతాయి. కనుక కృష్ణుడు ఎంతో ప్రేమతో ఉద్ధవుడి ద్వారా మనందరికీ ఉద్ధవ గీతను ఈ క్రింది విధంగా బోధించాడు. ఉద్ధవా, ప్రకృతి ధర్మ ప్రకారం అన్ని విధాలా జాగ్రత్త పడి తగిన చర్యలను తీసుకునేవాడే గెలుపుకు అర్హుడు. దుర్యోధనుడికి జూదములో ప్రావీణ్యము లేకపోయినా ఆస్తిపరుడు కనుక తన అర్హత ప్రకారం ఆస్తిని పణంగా పెట్టాడు. ఎంతో తెలివిగా తన మామ చేత పందెమును వేయించాడు. ధర్మరాజు మాత్రం పందెములను నా చేత వేయించాలి అని అనుకోలేదు. నా సహాయమును కోరనూ లేదు. శకుని నేను ఆడి ఉంటే జూదము ఎవరు గెలిచేవారు? నేను కోరిన పందెమును శకుని వేయగలిగేవాడా? లేక అతను చెప్పిన పందెము నాకు పడేది కాదా? నీవే చెప్పు. సరే, ఇదిలా ఉంచు. ధర్మరాజు అజ్ఞానంలో మరొక క్షమించరాని నేరం చేశాడు. అదేమిటంటే, నేను చేసుకున్న కర్మ వలన ఈ ఆటలో ఇరుక్కున్నాను. కృష్ణుడికి ఈ సంగతి తెలియకూడదు. ఇటువైపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కృష్ణుడు రాకూడదు అని ప్రార్థించాడు. దాంతో ఏమీ చేయలేక చేతులు కట్టుకొని తన పిలుపు కోసం ఎదురు చూస్తూ నిలబడిపోయాను. ధర్మరాజు సరే, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు కూడా ఓడినప్పుడు వారి కర్మ అనుకున్నారే కానీ ఏమాత్రమూ నా సహాయము కోరలేదు. అలాగే ద్రౌపది కూడా. దుశ్శాసనుడు తనను సభలోకి ఈడ్చినప్పుడు కూడా నన్ను స్మరించకుండా నిండు సభలో అందరితో తనకు న్యాయం చెయ్యమని వాదించింది. తన బుద్ధి కుశలతనే నమ్ముకుంది. చివరికి తన ప్రయత్నములన్నీ విఫలమయ్యాక గొంతెత్తి నన్ను పిలిచింది. సంపూర్ణ శరణాగతితో నన్ను శరణు వేడింది. అప్పుడు వెంటనే ప్రత్యక్షమై నేను ద్రౌపదిని ఆనాడు రక్షించలేదా?
అని కృష్ణుడు ఉద్ధవుడిని తిరిగి ప్రశ్నించాడు. కృష్ణుడి సమాధానములకు ఉద్ధవుడు భక్తితో చలించి, కృష్ణ, అలాగైతే మాలాంటి సామాన్యుల సంగతి ఏమిటి? మేము చేసే కర్మలలో కూడా నీవు కోరితే కల్పించుకొని సహాయం చేస్తావా? అవసరమైతే మమ్మల్ని చెడు కర్మలు చేయకుండా కాపాడతావా అని చక్కటి ప్రశ్న వేశాడు. దానికి శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వుతూ, ఉద్ధవా, మానవ జీవితం వారు చేసుకున్న కర్మల ద్వారా సాగుతుంది. నేను వారి కర్మలను నిర్వర్తించను, వాటిలో కలుగ చేసుకోను. కేవలం ఒక సాక్షిగా గమనిస్తూ ఉంటాను. అదే భగవంతుని ధర్మము అని వివరించాడు. ఉద్ధవుడు ఆశ్చర్యచకితుడై, అయితే కృష్ణ, మేము తప్పుదారి పట్టి పాపులను పాపములను మూటగట్టుకుంటుంటే నీవలా దగ్గరుండి చూస్తూ ఉంటావా? మమ్మల్ని అడ్డుకోవా? ఇదెక్కడి ధర్మము స్వామి అని ప్రశ్నించాడు. దానికి కృష్ణుడు, ఉద్ధవా, నీ మాటలను నీవే జాగ్రత్తగా గమనించు, నీకే అర్థమవుతుంది. భగవంతుడు నీతోనే నీలోనే ఉన్నాడని, నిన్ను దగ్గరుండి గమనిస్తున్నాడని గుర్తించినప్పుడు నీవు తప్పులు ఎలా చేయగలుగుతావు చెప్పు. ఈ సత్యాన్ని మరచినప్పుడే మానవుడు తప్పుదారి పడతాడు, అనర్థాలని కొని తెచ్చుకుంటాడు. ధర్మరాజు జూదము గురించి నాకు తెలియదనుకోకపోవడమే తాను చేసిన మొదటి తప్పు. నేను అంతటా ఉన్నాను అని అతను గుర్తించి ఉంటే ఆట పాండవులకు అనుగుణంగా సాగేది అని ఉద్ధవుడికి చక్కగా బోధించాడు శ్రీకృష్ణుడు. కృష్ణుడు బోధించిన మధురమైన గీతను విని ఉద్ధవుడు ఎంతో ఆనందించి తన సంశయములన్నింటినీ తీర్చినందుకు కృతజ్ఞతాభావంతో కృష్ణుడికి నమస్కరించాడు. స్వస్తి.